హలో అండి, అందరికీ నమస్తే. మంచి మెత్తటి ఇడ్లీలు రావాలంటే అప్పటికప్పుడు మనం పప్పు నానబెట్టకుండానే మనం ఇడ్లీలు మెత్తగా స్మూత్గా వచ్చేలాగా తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు పప్పు నానబెట్టకుండా అప్పటికప్పుడు మీకు గుర్తొచ్చేసింది అనుకోండి, ఇడ్లీ పిండి అయ్యో వేయలేదు అనుకుంటాము. అప్పుడు మీరు నార్మల్గా మినపప్పును తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా తయారు చేసుకోండి. మనం ఒకవేళ అప్పటికప్పుడు మనకి ఇన్స్టెంట్గా ఇడ్లీ పిండి కావాలన్నా కానీ మీరు మిల్లుకి 1 కిలో కానీ 2 కిలోలు కానీ మినపప్పుని మెత్తగా పట్టించుకొని ఇంట్లో స్టోర్ చేసి పెట్టుకొని కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా మనం ఈ పొడిని తయారు చేసిన తర్వాత నీళ్ళల్లో కొద్దిసేపు ఒక 2 నిమిషాల పాటు నానబెట్టేసి మళ్ళీ ఆ ఇడ్లీ పప్పు పిండిని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు వేసి గ్రైండ్ చేసుకోవాలి. మనకి మిక్సీలో అంత మెత్తగా రాదండి, కొంచెం నూకలాగే ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ ఈ నానబెట్టేసి ఈ ఇడ్లీ పిండిని ఆ తర్వాత మళ్ళీ మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఎమ్మటే మనకి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక 3 గంటల పాటు పక్కన పెట్టేసుకోండి. ఒక 3 గంటలు పక్కన పెట్టిన తర్వాత మనము దీంట్లో మరీ ఎక్కువ నీళ్ళు వేయకండి, ఎందుకంటే మనకి బాగా జారుగా వస్తుంది ఇడ్లీ పిండి. ఇలాగే మనం ఒక 3 అవర్స్ పాటు అలాగే ఉంచేయండి. నేను ఇప్పుడు ఈ పిండిని 3 గంటలు పక్కన పెట్టిన తర్వాత మనం రవ్వని కూడా స్టవ్ మీద పెట్టి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు వేడి చేయాలి. బాగా ఉడికించకూడదండి. మనకి నీళ్లు కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకే రవ్వను ఉంచాలి, కలుపుతూ ఉండాలి. అది కూడా మీరు అప్పటికప్పుడు తయారు చేసుకుంటున్నారు కాబట్టి రవ్వ నానదు కాబట్టి ఇడ్లీలు గట్టిగా వస్తాయి. అలా కాకుండా మీరు స్టవ్ పైన బాగా గోరువెచ్చగా అయిన తర్వాత ఇడ్లీ పిండిని చల్లటి నీళ్ళతో కడిగేయండి. కడిగిన తర్వాత ఇలా నీళ్ళన్నీ గట్టిగా పిండేసి ఈ ఇడ్లీ పిండిలో కలపండి. మనకి గోరువెచ్చని నీళ్ళలో ఈ రవ్వ మనకి కొంచెం ఉడికినట్టుగా ఉంటుంది కాబట్టి ఇడ్లీలు చాలా మెత్తగా వస్తాయి. మీరు ఇలా చేయకుండా డైరెక్ట్గా రవ్వ వేస్తే ఇడ్లీలు మాత్రం గట్టిగా వస్తాయి. మనము నార్మల్గా ఇడ్లీ పిండి తయారు చేస్తే మధ్యాహ్నమే మనం పప్పు అలాగే రవ్వ నానబెడతాం కాబట్టి మెత్తగా వస్తాయి. అప్పటికప్పుడు తయారు చేస్తున్నాం కాబట్టి ఇడ్లీ పిండిని ఈ విధంగా మనకి పొద్దున్న ఓవర్ నైట్ అంతా అయిపోయిన తర్వాత ఇలా పొంగుతూ మంచిగా వచ్చింది పిండి. ఇప్పుడు మీరు ఇడ్లీ ప్లేట్లకి కొంచెం ఒక 2 చుక్కల నూనె రాసి ఇడ్లీలు వేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్ అనమాట. మీరు ఎప్పుడైనా పప్పు నానేయడం మర్చిపోతే అప్పటికప్పుడు ఈ విధంగా తయారు చేసుకోండి.
దీంట్లోకి పల్లీ చట్నీ నార్మల్గా అందరూ చేసేదే. ఇప్పుడు నేను ఇడ్లీలు మాత్రం ఎలా మెత్తగా వచ్చాయో నేను ఇప్పుడు చూపిస్తాను. చాలా బాగా మెత్తగా వచ్చాయండి. మనం పప్పు నానబెట్టి గ్రైండ్ చేస్తే ఏ విధంగా వస్తాయో అదే విధంగా ఇడ్లీలు వచ్చాయి. చాలా Easy, సింపుల్ అనమాట. మనం మిక్సీ పట్టే కంటే మనం మిల్లుకి పిండి పట్టించుకొని ఇడ్లీ తయారు చేసుకుంటే చాలా Easy. ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నానండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. మనకి ఇడ్లీలు సేమ్ మనకి ఏమాత్రం తేడా రావండి. సేమ్ ఇడ్లీలు మనం నార్మల్గా ఎలా చేస్తామో అలాగే వస్తాయి. అందరికీ thank you అండి.